హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనందరి జీవితంలో కొన్ని గోల్స్ ఉంటాయండి. ఒక లక్ష్యం సాధించాలి అని చాలా దృఢంగా ఉంటాం మనం. దాన్ని సాధించే క్రమంలో జీవితంలో ఎంత టైం పెట్టాలి, ఎంత శ్రమ తీసుకోవాలి, కష్టమైన పనిని ఇష్టంగా చేయాలి అన్న ఆలోచనతో ముందుకెళ్తూ ఉంటాం. చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందామండి. మంచి పదునైన వయసుకు వచ్చిన కుర్రాడు ఒక ఆడపిల్లని చూస్తే తన మనసులో విపరీతమైన కోరికలు, ఇవి మంచివి అవ్వచ్చు, చెడ్డవి అవ్వచ్చు. కానీ తన ఏమనుకుంటాడు అంటే అందమైన అమ్మాయిని ప్రేమించాలని, తన వెంట తిరగాలని, ఆ అందమైన అమ్మాయే తన భార్యగా రావాలని చాలా ఆశపడుతూ ఉంటాడు. మన లక్ష్యాలంటే నేను పెద్ద డాక్టర్ని అవ్వాలి, నేను పెద్ద బిజినెస్ మ్యాన్ అవ్వాలి, నేను పెద్ద బంగ్లా కట్టాలి, నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని అవ్వాలి, ఇటువంటివి కాకుండా ఏ ఏజ్కి తగ్గ ఆలోచనలు వారికి ఉంటాయండి. నేను చెప్పింది ఒక కుర్రోడి గురించి చెప్తున్నాను. కుర్రోళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి? ఆ ఏజ్లో మంచి పిటపిటలాడే అమ్మాయి, మంచి హైటు, మంచి తెలుపు, మంచి అందగత్తె, మంచి ఫిగరు, అటువంటి అమ్మాయిని పడేయాలని తను గోల్ పెట్టుకుంటాడు. అలాగే చిన్న ఏజ్లో నాకు సైకిల్ కావాలి, తర్వాత కొంచెం ఎదిగే క్రమంలో నాకు బుల్లెట్ బండి కావాలి, ఇటువంటి గోల్స్ పెట్టుకుంటారు. అలాగే ఇంకా కాలక్రమేణా చూస్తే ఒక ఆడపిల్ల కూడా అంతే. ఇక్కడ అత్త కోడల గురించి చెప్పుకుందాం. అత్తగారికి కుర్చీలో కూర్చోబెట్టి అలసిపోకుండా time to time tiffin, coffee, T V, తర్వాత భోజనం కంచంలో పెట్టి ఇచ్చినా కూడా ఆవిడ ఏమంటది? ఆ చూసిందిలే సంబడం, పల్లె నిండా అన్నం పెట్టి టుపుక్కుమని వస్తుంది అనే చెప్పుద్ది. అలా అని చెప్పి అత్తగారిని చూడకుండా మొట్టుతూ ఉంటే దానికేం చెప్పుద్ది? అలాగే చెప్తారు ఆవిడ. దేనికైనా ఒక్కటే అభిప్రాయాలు ఉంటాయి కొన్నిటికి. అప్పుడేమంటది, బాబాయ్ నన్ను కొట్టేస్తుంది, చంపేస్తుంది అని చెప్పి స్టేషన్కి, పోలీస్ స్టేషన్కి వందకి ఫోన్ చేస్తుంది. ఇంట్లో నాలుగు గోడల మధ్యన ఏం జరుగుతుంది అని ఎవ్వరికీ తెలియదండి. సమాజం ఏమనుకుంటుందంటే ఎవరు నోరు పెద్దది, ఎవరికి డబ్బుంది, ఎవరు హైలైట్ అవుతున్నారు వాళ్ళ మాటే నమ్ముద్దండి. ఇక్కడ నోరు లేని వాళ్ళది, అమాయకులది, వాళ్ళు ఎంత ఓర్చుకోనుండి అంటే నాకు అన్యాయం జరుగుతుంది అని వాళ్ళు ఒకేసారి నోరిప్పినా కూడా ప్రజలు ఎవ్వరూ అర్థం చేసుకోరు. కోడళ్ళ విషయాల్లోకి వస్తే అత్తగారు మామగారు ఎంత ప్రేమతో, మామగారు మాట పక్కన పెట్టండి, అత్తగారు తన కూతురుతో పాటు సమానంగా చూసినా, తన కూతురికి కొన్నట్టు సేమ్ శారీస్ రెండు గిఫ్ట్గా ఇచ్చినా కూడా ఏదైనా సరే.
కోడలికి నచ్చదు. ఏమంటది? మొగుడుతో చెప్పి కలహాలు పెడుతూనే ఉంటుంది. చూడు మీ అక్కకైతే ఐదు వేల రూపాయలు చీర కొన్నది మీ అమ్మ, నాకు చూడు ముష్టి రెండు వందల రూపాయలు చీర కొనిచ్చింది. మొగుడేమంటాడు? ఏంటే ఎంత బాగుంటే రెండు వందల రూపాయలు అంటావేంటి? ఈవిడ అంటది, ఏ ఊరుకో నీకు తెలీదు, ఈ క్వాలిటీలు నీకు తెలిసేంటి ఆడవాళ్ళు తెలిసినట్టు, ఇది రెండు వందల కన్నా ఎక్కువే ఉండదు, మా అయితే రెండు వందల యాభై ఉంటుందేమో అని చెప్పుద్ది. ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే, ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ మనం తీసుకున్నాం. నేను విషయానికి టాపిక్ వస్తే, నువ్వు ఎంత మంచి చేసినా ఎంత చెడు చేసినా సమాజం నిన్ను ఒకటే ముద్ర వేసిందంటే అది అలా వెళ్తూనే ఉంటుంది. నువ్వు దుష్టుడివి, పనికిరానోడివి, అబద్ధాలు కోరివి, ఎంత ఎంతసేపు ప్రజల నెత్తి మీద చేతులేసి చార్మినారు నీకు రూపాయికి ఇచ్చేస్తా, బిర్లా మందిరు రెండు రూపాయలకి అమ్మేస్తా అంటాడు చూసారా, వాళ్ళే సమాజంలో ప్రఖ్యాతిగాంచిన వ్యక్తులుగా మిగిలిపోయారు. ఒకరు ఆపదలో ఉన్నప్పుడు మనం ఎంత మంచి చేద్దామన్నా, సహాయం చేద్దామన్నా, చేయూతనిద్దామన్నా మన సమాజం మన మనల్ని వెనక్కి లాగుతూనే ఉంటుంది, హర్షించదు. వీడికి డబ్బు ఎక్కువైపోయి ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకొని చేస్తున్నాడు అని చెప్పి అదే మాటలు మాట్లాడద్దు. వాళ్ళు చేయరు, ఎవరిని చేయనివ్వరు. ఇంకో విషయం, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మీరు మీ లైఫ్లో మీ లక్ష్యాల్ని ఛేదించే క్రమంలో మీకు ఎన్నో ఎదురు దెబ్బలు తగులుతాయి, ఎన్నో సూటిపోటు మాటలు అంటూ ఉంటారు, మిమ్మల్ని ఎదగనివ్వరు. మీరు పైకి ఎక్కుతున్న కొద్దీ మిమ్మల్ని చెయ్యో గాలో పట్టుకొని కిందకి లాగేస్తూ ఉంటారు. మీరు ఇవన్నీ పట్టించుకుంటే ముందుకు వెళ్ళే అవకాశమే ఉండదు. మనం జీవితంలో ఎదిగే క్రమంలో పొగడ్తల వాన కురుస్తూ ఉంటుంది, ప్రశంసల పూల జల్లు మన పైన విసురుతూ ఉంటారు, అవన్నీ తీసుకుంటాం. అలాగే విమర్శలతో, రాళ్ళనే విమర్శలతో కొడుతూ ఉంటారు, అవి కూడా తీసుకోవాలి. మీకు ప్రశంసలు పొగడ్తలు ఎలాగొస్తాయో విమర్శలు కూడా వస్తాయి. మీరు పొగడ్తలకి పొంగిపోయి విమర్శలకి కుంగిపోతే మీ లైఫ్ అక్కడే ఆగిపోతుంది. మనం లైఫ్లో మన లక్ష్యాల్ని సాధించుకునే క్రమంలో మీరు పొగడ్తలని అలాగే ప్రశంసలని విమర్శలని రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇప్పుడు పొగడ్తలకి మీరు పొంగిపోకూడదు. చిన్న ఎగ్జాంపుల్ అండి నా మీదనే. అబ్బా శ్రీదేవి గారు మీరు ఎంత అందంగా ఉన్నారండి, అతిలోక సుందరలా ఉన్నారు అని పొగడ్తలు వచ్చేస్తూ ఉంటాయి. నిజం చెప్పాలంటే నేను అందంగా ఉన్నానో లేదో నాకు తెలీదా, ఎవడో నన్ను పొగడాలా?
రోజు నా ముఖం నేను అద్దంలో చూసుకుంటున్నాగా, నేను ఎక్కడ ఉండాలి? నేల మీదే ఉండాలి. అలా పొగడ్తలు వచ్చేసినాయని ములగ చెట్టు ఎక్కిపోయాను అనుకోండి, మునగ చెట్టు ఏమవుద్ది? ఇరిగి టపక్మని కింద పడతాం బొక్కబోర్ల. అలాగా పొంగిపోకూడదు ప్రశంసలకే. మనం ఏంటి నిజానిజాలు మనకు తెలుసు, ఎవరో చెప్పనవసరం లేదు. అలాగే కుంగిపోకూడదు అన్నమాట. ఆ వచ్చిందమ్మా వయ్యారి విమర్శలు చేస్తారు, చెప్పటానికి సుద్దులు ఇలాంటివి అంటూ ఉంటారు. నాకు తెలీదా వాడు విమర్శించాడని, ఆమె విమర్శించిందని నేను ఏం చేస్తున్నా, నా టాపిక్ ఏంటి నాకు తెలుసు కదండి. నేను ప్రజలకి అంటే ఆడియన్స్కి పనికొచ్చే విషయాలు చెప్తున్నానా, పనికిరాని చెప్తున్నానా నాకు తెలుసుగా. కుంగిపోకూడదు. కుంగిపోతే అసలు పైకి లేవటానికి చాలా టైం తీసుకుంటుంది, మానసిక పరిస్థితి దెబ్బతింటది. ఇదివరకు రోజుల్లో అందానికి ఒక హైప్ ఉండేది. అందగత్తెలతోనే, అందంగా ఉన్న పిల్లలతోనే, అందంగా ఉన్న పెద్దవారితోనే ఎక్కువ ముచ్చడించేవారు చుట్టుపక్కల వాళ్ళందరూ. ఇప్పుడు ఒక అందగత్తిని వెలేస్తున్నారు. కొంతమంది ఆడవాళ్ళు ఇలా వాళ్ళ వాళ్ళే పొంగిపోతూ ఉంటారండి. ఏమిటో ఇంత అందంగా ఉన్నాను, దేవుడు నాకు ఇంత అందం ఇచ్చేసాడు, త్రిషకి అటు ఇటుగా ఉన్నావు అని అంటున్నారు అందరూ. మన కర్మ. ఇప్పుడు మనం ఏం చేయాలి? వర్షం సినిమా టూ తీయాలి. ప్రభాస్ గారు ఎక్కడున్నారో వెతికి అవి ఏంటి కాల్ షీట్స్ ఏవో అంటారుగా, అవి బుక్ చేయాలి, అంతే కదండి. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే గొప్పలకు పోయి చెప్పు దెబ్బలు తినొద్దు. మనం ఏంటో మన మనసుకు తెలుసు, మన చుట్టుపక్కల వాళ్ళకి తెలుసు. మనల్ని ఎవరూ పొగడక్కర్లేదు, తిట్టక్కర్లేదు. అందం అంటేనండి ఒక లైఫ్లో మెయిన్ పాత్ర పోషిస్తుంది నిజమే, కానీ అది సగం వరకే. కానీ క్యారెక్టర్, గుణం, మంచితనం, అనుకువ గుణం ఇవి చాలా మట్టుకి పెద్ద పాత్ర పోషిస్తాయి. కాబట్టి ఇవేమీ పెట్టుకోకుండా ఎక్కడో టాపిక్ మొదలుపెట్టి ఎక్కడ తీసుకొస్తారంటే మేడం అని మీరు అనొచ్చు. నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడున్న యూత్ కానీ ఆడవాళ్ళు కానీ మాట మాటకి పొగుడుతూ ఉండాలి. నువ్వు అందంగా ఉన్నావు, నువ్వు ఇలా ఉన్నావు, అలా ఉన్నావు అని పొగడ్తలకి పడిపోయి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు అన్నమాట. అందుకనే చెప్పవలసి వచ్చింది. కానీ అప్పుడప్పుడు పొగడాలంట. పెళ్ళం వంట ఎంత చండాలంగా పెంటలా చేసినా కూడా మొగుడు బాగుందని చెప్పకపోతే ఆ దాక తీసి నెత్తి మీద టపక్క ముట్టుద్ది, ఏమవుద్ది, తలంతా బొబ్బ కట్టేస్తుంది. అందుకనే ఎంత చండాలంగా ఉన్నా ఓహో ఆహా ఎప్పుడో మా నానమ్మ వండిన కూర గుర్తొచ్చింది, నలభీమ పాకం అని మీరు పొగడాలి. ఇటువంటివి కూడా ఉంటాయి. అలాగే అప్పుడప్పుడు పెళ్ళం అందాన్ని కూడా మునగ చెట్టు ఎక్కించాలి. ఇవన్నీ ఉంటేనే సంసారం రంజుగా సాగుద్ది. ఇది జెంట్స్కి టిప్ అండి. ఫైనల్గా నేను ఈ వీడియో ద్వారా మీకు ఏం చెప్తున్నానంటే విమర్శలని పొగడ్తలని మీరు బ్యాలెన్స్ చేసుకొని ముందుకు వెళ్ళండి. ఎవరో మాటలు పట్టుకొని మీరు అక్కడే ఆగిపోవద్దు. ఎందుకు చెప్తున్నాను అంటే కొంత అనుభవం అయ్యింది. దాన్ని మీ అందరికీ పంచాలని నేను ఈ వీడియో చేశాను. ఇక్కడ ప్రశంసలనే పూల వర్షం మన పైన చల్లుతూ ఉంటే బూస్టింగ్ వస్తుంది, ముందుకు వెళ్ళటానికి చాలా అవకాశం ఉంటుంది. అలాగే ఒక్క విమర్శ ఎదురైతే చాలు తప్పమని కింద పడిపోతాం పాతాళానికి. కానీ నిజంగా విమర్శ అనే రాళ్ళ దెబ్బలు గట్టిగా తగులుతాయండి. అవి తగిలినప్పుడు మీరు శరీరానికి తగిలితే పర్వాలేదు, మనసుకు తగలనివ్వకండి. మనసుకు పడిన గాయం ఎప్పటికీ మానదు. అవి శరీరానికి తగిలి కింద పడిపోవాలి. అవి పడిపోతాయి. ఆ గుట్టల నుంచి మీరు మెట్లుగా చేసుకొని ఒక్కొక్క మెట్టు ఎదగాలి. ఇదే నేను చెప్దామని ఈ వీడియో చేశానండి. ప్రతి ఒక్కరూ మన లక్ష్యాన్ని ఎలా ఛేదించుకోవాలి, మీరు దేనికి కుంగిపోకుండా, అదరకుండా, బెదరకుండా ముందుకు వెళ్తారని ఈ వీడియో చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి, ఉపయోగపడుతుంది.